మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి గంటా శ్రీనివాస్ వియ్యంకుడు అంజిబాబు నేడు జనసేనలో చేరనున్నారు. మంగళగిరి janasena party కార్యాలయంలో పవన్ సమక్షంలో జనసేన కండువా కప్పుకోనున్నారు. ఈ మేరకు ఆయన bhimavaram నుంచి భారీ బైక్ ర్యాలీతో బయలుదేరి వెళ్లారు. ఆయనకు మద్దతుగా టీడీపీ జనసేన శ్రేణులు ర్యాలీలో పాల్గొన్నారు. వచ్చే ఎన్నికల్లో bhimavaram నుంచి పవన్ కళ్యాణ్ కు బదులుగా అంజిబాబు పోటీ చేస్తారనే ప్రచారం జరుగుతుంది. 2009లో కాంగ్రెస్ నుంచి, 2014లో టీడీపీ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా విజయం సాధించారు అంజిబాబు. ఆ తర్వాత టీడీపీలో 10 ఏళ్లుగా స్తబ్దుగా ఉన్నారు. తాజాగా జోరు పెంచి bhimavaram నుంచి పోటీకి సిద్ధమవుతున్నారు.
నేను, కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ కలిసి జనసేన పార్టీలో చేరటం జరుగుతుంది. ఈరోజు ఉదయం 9 గంటలకు బయలుదేరి మధ్యాహ్నం 3 గంటలకి పార్టీ ఆఫీస్, janasena party ఆఫీస్కి వెళ్ళి మంగళగిరిలో జనసేన పార్టీలో చేరటం జరుగుతుంది. దీనికోసం సుమారుగా 150 కార్లు వేసుకుని 500-600 మంది జనంతో మేము బయలుదేరటం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఆలోచన ఒకటే, మనం మంచి సమాజాన్ని తయారు చేయాలి, నిజాయితీ అయిన పాలన చేసేవాళ్ళు కావాలి, న్యాయం ధర్మంగా రాష్ట్రాన్ని పరిపాలించాలి. అన్ని